హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నారు కదా, ఒకసారి ఈ కాయలు చూడండి. ఇది వచ్చేసి బ్యాడిగా రకానికి సంబంధించిన కాయలండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేలు పోతుందండి క్వింటాలు. సరే, ముప్పై వేలు ముప్పై ఐదు వేలు పోయినా రైతు మాత్రం ఈ సంవత్సరం బాగా లాభం వచ్చే విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి రాచిత కంపెనీ వాళ్ళది. మన కాడ వచ్చేసి ఈశ్వర్ అనే రైతు మన దగ్గర ఉన్నాడు. అసలు ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఈ బ్యాడిగా రకాన్ని ఏ విధంగా పెరిగింది, పూత మాత్రం చాలా విపరీతంగా వచ్చింది. మినిమం ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వచ్చే విధంగా అయితే కనబడుతుంది నాకైతే. అసలు రైతును అడుగు తెలుసుకుందాం, ఏ మందులు కొడుతున్నాడు, పైన కింద ఏ మందులు వేస్తున్నాడు. ర- నమస్తే ఈశ్వర్.
నమస్తే సార్.
నమస్తే అండి. ఏ మందులు కొడుతున్నారు ఈశ్వర్? దీనికి ఇప్పటికే ఎన్నిసార్లు మందు కొట్టినావు?
ఇవి అగ్రిషన్ సార్, అగ్రిషన్ వల్ల వాడుతా వాడుతున్నా.
అగ్రిషన్ వాళ్ళది. ఓకే, అద్వైత కొట్టినావా దీంట్లో?
అద్వైత కొట్టిన, నందక అద్వైత కొట్టిన.
అద్వైత నందక కొట్టినావు. అద్వైత నందక కొట్టినంట. ఒకసారి చూడండి, ఒకసారి మీరు కాయలు పట్టుకోండి. ఇది అద్- అద్వైత వచ్చేసి మీకు అగ్రిషన్ కంపెనీ నూనె మంది అండి. ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఈ ఇది వచ్చేసి బ్యాడిగ రకాన్ని కొట్టిండు. ముడత అంతా పోయిందా ఈశ్వర్?
ముడత కన్నమైంది సార్, నీట్గా ఉంది, నీట్గా వచ్చింది.
మొత్తం నీట్గా వచ్చింది. అంత ముందుకు ఎట్లుండే ప్రాబ్లమ్స్?
అంతకుముందు లైట్గా బొబ్బరు ఉండే సార్, అంత తక్కువైంది
బొబ్బరి ఉండేనా? ఓకే, అది పోయింది, అంతా క్లియర్ అయితే అయింది. ఓకే, నందక వచ్చేసి నీకు బ్లాక్ త్రిప్స్ అండి. ఇప్పుడు కంపల్సరీ మనకు రైతుకు వచ్చే పెద్ద సమస్య బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి. ఈ రెండు ఇది కొట్టిన ఇది కొట్టిన పోయిందా? ఎర్రనల్లి పోయిందా?
పోయింది సార్, కన్నమైంది.
బ్లాక్ త్రిప్స్ పోయిందా?
రెండు రెండు కలిపి కొట్టినా సార్.
ఒకసారి నువ్వు పూతలో చూపి, ఒకసారి పూత, ఒకసారి మీరు పూత చూడండి. ఒకసారి మీరు పూత చూస్తే తెలుస్తుంది మీకు బ్లాక్ త్రిప్స్ ఉన్నాయా లేవా, అసలు అల్లా ఏముందో తెలుసు తెలుస్తుంది. బ్లాక్ త్రిప్స్ అయితే లేవండి. చూడండి ఒకసారి మీరు ఎంత నీట్గా ఉందో అసలు, చాలా చాలా బాగుంది. ఒకసారి ఇది చూపి, ఈ ఈ పూత ఎంత బాగా వచ్చింది. బ్లాక్ త్రిప్స్ అయితే లేదు. దాని కారణం నందకనేనా ఈశ్వర్?
ఓ sir, ఓ sir,
Hundred percent Nandaka.
Nandaka Advaita రెండు కలిపి కొట్టినా.
Nandaka Advaita. ఉమ్. నందక ఎట్లా అనిపించింది నీకు?
బాగా అనిపించింది సార్, బాగా అనిపించింది సార్.
అద్వైత ఎట్లా అనిపించింది? బాగా అనిపించింది.
రెండు రిజల్ట్ బాగానే ఉన్నాయి సార్, రెండు కలిపి కొట్టినా.
రెండు రెండు కలిపి కొట్టినావు. ఓకే, నందక మాత్రం ఎర్రనల్లికి బ్లాక్ త్రిప్స్ బాగా పనిచేస్తుంది. మీరు మొక్క చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో రిజల్ట్. ఎన్ని రోజుల మొక్క ఇది?
ఎనభై రోజులు అంటే డెబ్బై ఎనభై రోజులు అంటే సార్.
ఉమ్, ఓకే, మంచి రిజల్ట్ అయితే సూపర్ ఉందండి. మీకు ఎలాంటి పురు- పూతలో ఎలాంటి పురుగు లేదు. చూపిస్తే ఒకసారి చూడండి, పూతలో అయితే పురుగు లేదు. దానికి కారణం నందక అని అంటున్నాడని. మనకు హండ్రెడ్ పర్సెంట్ మంచి స్పెషల్ మంది అండి ఇది. మన ప- ఎర్రనల్లికి కానీ బ్లాక్ త్రిప్స్ కానీ ఆ రెండు పోతే మాత్రం ఇప్పుడు మొక్క మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నీ క్రాప్ దిగుతుంది అండి. ఆ రెండు పోగొట్టుకోవాలంటే మాత్రం నందక కంపల్సరీ వాడుకోవాలి. వాడిన తోట ఇది, నందక వాడిన తోట.